అంటే కుప్పంలో మీకు ఆల్రెడీ హార్టికల్చర్ సెంటర్ వస్తుంది, అక్కడ నుంచి అన్నీ కూడా మీరు అందిస్తారని చెప్తున్నారు. కానీ మీరు చెప్పేది ఎవరికి తెలియడం లేదు. అంటే ఇది గ్రామ లెవెల్లో, పంచాయతీ లెవెల్లో, అదేవిధంగా చూసారంటే మండల లెవెల్లో మీరు ఎడ్యుకేట్ చేయాలి. అంటే ఎలా ఎడ్యుకేట్ చేయాలంటే అక్కడక్కడ ఒక వర్క్షాప్ లాగా పెట్టియాలి. వ్యవసాయం చేసే వాళ్ళకి ఎవరికి ఇది తెలియడం లేదు. మీరు ఎన్ని చెప్తున్నారు, ఇది చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని చెప్తున్నారు, ఎవరికి నాకు కూడా తెలియదు. అంటే ఇది నిజంగా పోయి రైతులకు పోయి చేరాలంటే మీరు ఏం చేయాలంటే మండల లెవెల్లో కానీ లేదంటే నియోజకవర్గ లెవెల్లో కానీ ఒక వర్క్షాప్ పెట్టియాలి. అందరు వ్యవసాయదారులను పిలిపించి, అయ్యా ఇలాంటివన్నీ పథకాలన్నీ ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు మీకు రైతులను ఎంకరేజ్ చేయడానికి ఇన్ని పథకాలు తీసుకొచ్చారు, మీకు ఇలా లక్షల్లో వచ్చి శాంక్షన్ అవుతుంది, ఇవన్నీ కూడా మీకు ఇస్తామని చెప్పేసి మీరు ఖచ్చితంగా ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చుంటే తెలియదు. మీరు దయచేసి ఫీల్డ్లోకి వెళ్ళి వర్క్షాప్ పెట్టించండి, వాళ్ళని వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి. ఎందుకంటే మీరు ఇన్ని చెప్తున్నారు, నేనైతే లాస్ట్ పన్నెండు నెలలుగా తిరుగుతున్నాను, ఎక్కడే కానీ మీరు చెప్పిన పంటలు నేను ఎక్కడ చూడలేదు. నేను చూస్తుండేదంతా ఎక్కడ చూసినా ఈజీగా ఉండే పంట ఏదంటే చెరుకు. మొత్తం మా నియోజకవర్గంలో, గంగాధర నియోజకవర్గంలో తొంభై పర్సెంట్ చెరుకే. మిగతా ఈ వ్యవసాయానికి పనికిరాదు అనే భూముల్లో మామిడి తోటలు పెట్టారు. మీకే తెలుసు, పోయినసారి అంతా సమ్మర్లో వ్యవసాయదారులు అందరూ కూడా రోడ్డు పైన ఎక్కారు. ఎందుకంటే మామిడికి గిట్టు గిట్టుబాటు ధర దొరకలేదు. ఇనిషియల్గా ముప్పై రూపాయలు అన్నారు, మళ్ళీ ఇరవై ఏడు రూపాయలు అన్నారు. మేము కొనమని చెప్పేసి మొత్తం ట్రాక్టర్లు తీసుకొచ్చి రోడ్డు పైన పోయేశారు. దీనికి మీరు ఏం చేశారు? ఎలాంటి you know coming మళ్ళా సమ్మర్లో మామిడి వస్తుంది, దానికి మీరు ఏం న్యాయం చేయబోతారు? దీనికి ఏదైనా ఒక ప్రణాళికలాగా మీరు ఏదైనా రూపొందించారా? మామిడి రైతులకు మీరు ఏదైనా న్యాయం చేయబోతారా? ఇది చూసుకోండి. అంటే.